అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Bull Racing Club YouTube channel. ఈవేళ బద్వేల్ టౌన్ ఎన్జిఓ కాలనీలో వినాయక చవితి సంబరాల్లో భాగంగా నిర్వహించబోయే సీనియర్ విభాగానికి సంబంధించినటువంటి కోర్టు ప్రాంగణం మరియు బండ.
ఇదే ఓలేసన్న పిలిచాడు. పిలిచానా?
మధ్యాహ్నం ఒంటి గంట నుంచి పోటీలు ప్రారంభమవుతాయండి. కడప జిల్లా బద్వేల్ బద్వేల్ టౌన్ ఎన్జిఓ కాలనీలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సీనియర్ విభాగం ఎడ్ల పోటీలు మధ్యాహ్నం రెండు గంటల నుంచి జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి కోర్టు ప్రాంగణం. రెండు వందల అడుగు అండి, రెండు వందల అడుగులు కోర్టు పొడవు. యాంకర్ శ్రీ దేవగుడి సదాశివరెడ్డి గారు.